ప్రస్తుతం భారతదేశంలోనే కాక ప్రపంచ దేశాలలో మాయదారి వైరస్లు స్వైర విహారం చేస్తూ ఉన్నాయి. కోవిడ్ని తలుచుకుంటేనే ఒక పీడకలలా ఉంటుంది. కోవిడ్ మహమ్మారి విధ్వంసాన్ని సృష్టించింది. చనిపోయిన వాళ్ళు చనిపోగా దేశాలన్నీ ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయినాయి. కుటుంబాలు అప్పుల ఊబిలో కూరుకుపోయినాయి. కోవిడ్ గురించి తలుచుకుంటే ఒక మానవ జాతికి ఒక పీడకల లాంటిది. అది మరవక ముందే, ముఖ్యంగా రెండో వేవ్ ఇరవై ఇరవై ఒక సంవత్సరంలో వచ్చిన రెండో వేవ్ అనేక మంది ఆప్తులను, బంధువులను, స్నేహితులను, ప్రముఖులను, రాజకీయ నాయకులను, విద్యావేత్తలను, శాస్త్రవేత్తలను, డాక్టర్లను, నర్సులను, పారామెడికల్ సిబ్బందిని కూడా కబళించి వేసిన సంఘటనలు మరవక ముందే ఈరోజు భారతదేశంలో వివిధ రాష్ట్రాలలో వైరస్లు విజృంభించి నిన్ను వీడను నేనే అన్నట్టుగా, అంతేకాదు వదల బొమ్మాళి నేను నిన్ను వదలనుగాక అన్నట్టు ఈ వైరస్ మహమ్మారులు రూపాంతరం చెంది వివిధ రాష్ట్రాల్లో బీభత్సం సృష్టించి భయాందోళనలు ఆందోళన పడుతున్నారు పిల్లలు, పెద్దవాళ్ళు, తల్లిదండ్రులు. ఒక పక్క కేరళ రాష్ట్రంలో నిఫా వైరస్ అనేది అక్కడ ఆందోళన కలిగిస్తూ ఉంటే, మహారాష్ట్ర రాష్ట్రంలో జికా వైరస్ కోరలు చాస్తూ ఉంటే, హైదరాబాదు తెలంగాణలో నార్వాక్ అనే వైరస్, ఇవన్నీ ఉంటే గుజరాత్లో మరొక వైరస్ చాందీపూర వైరస్ జడలు విప్పి విజృంభిస్తూ ఉంది. దీనికి చాందీపూర వైరస్ అని ఎందుకు పేరు పెట్టారంటే, పంతొమ్మిది వందల అరవై ఐదులో మహారాష్ట్రలో చాందీపూర్ అనే ఒక గ్రామంలో దీన్ని కనుగొన్నారు. దీని లక్షణాలన్నీ కూడా పిచ్చి కుక్క కరిస్తే ఏ విధంగా రేబీస్ అనే వ్యాధి వస్తుందో, కుక్క కాటు వ్యాధి వస్తుందో అలాంటి లక్షణాలు. ఏకదం ముప్పై ఎనిమిది మంది చనిపోయారు.
ఇది ఎక్కువగా చిన్నారులకు, యువకులకి వస్తూ ఉంటుంది. అక్కడితో ఆగకుండా సబర్కాంత నుంచి అహ్మదాబాద్ కూడా వ్యాప్తి చెందింది. ఇది గుజరాత్ రాష్ట్రంలో ఆగకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా దాని ఉనికిని చాటుకుంటా ఉంది చాందీపూర వైరస్. మధ్యప్రదేశ్, రాజస్థాన్, జార్ఖండ్, మహారాష్ట్రల్లో కూడా అక్కడక్కడగా చెదురుమదురుగా చాందీపూర వైరస్ కేసులు బయటపడుతున్నాయి. దీనికి ఆశాజనకమైన చికిత్స ఏమీ అందుబాటులో లేవు. వ్యాధి నిరోధక టీకాలు ఇంకా దీనికి తయారు చేయటం కనుగొనలేదు. ఈ వ్యాధి నిర్ధారణ పూనాలో ఉన్న జాతీయ వైరాలజీ ల్యాబొరేటరీ వాళ్ళు నిర్ధారణ చేశారు. ఈ చాందీపూర వైరస్ను గమనించి కేంద్ర ప్రభుత్వం జాతీయ అంటువ్యాధుల నియంత్రణ సంస్థ National Institute of Communicable Disease వారు ఒక ప్రత్యేక బృందాన్ని ఈ చాందీపూర వైరస్ కొరకు గుజరాత్కి, నిఫా వైరస్ కోసం కేరళకి, జికా వైరస్ కోసం మహారాష్ట్రకి, నార్వాక్ వైరస్ని అధ్యయనం చేయడానికి హైదరాబాద్కి వివిధ వైద్య బృందాలను కేంద్ర ప్రభుత్వం పంపించింది. ఈ చాందీపూర వైరస్ అనేది ఈగల నుంచి వస్తుంటుంది. ఈగలు అనేవి మనం తినే ఆహారం, ముఖ్యంగా స్వీట్లు, స్వీట్లు లాంటివి ఎప్పుడు కప్పి ఉంచాలి. మనం వీధుల్లో బళ్ళ మీద, తోపుడు బళ్ళ మీద పెట్టి అమ్మే ఈ స్వీట్ల మీద ఈగలు వాలుతుంటాయి. అట్లాగే బాగా పండిపోయిన, మిగల పండిన పండ్ల మీద కూడా ఈగలు వాలుతుంటాయి. ఈగలు వాలినప్పుడు ఈగ కాళ్ళ మీద ఈ వైరస్లు ఉంటాయి. అందువల్ల మనము ఈగలను సమర్థవంతంగా నియంత్రించడము ద్వారా చాందీపూర వైరస్ని దరిచేరకుండా చూసుకోవచ్చు. ఈగలకి ఈగల మందు దొరుకుతుంది మార్కెట్లో. ఆ ఈగల పొడేస్తే ఈగలు చచ్చిపోతాయి. వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత చాలా కీలకం. మనం ఇల్లు శుభ్రం చేసుకునేటప్పుడు కేవలం ఏదో ఊడవటము, తర్వాత తడి బట్ట వేయటమే కాకుండా ఇంట్లో సెంటెడ్ ఫినాయిల్ని కూడా ఆ తడి బట్ట వేయటానికి ఉపయోగించే నీళ్ళలో కలుపుకొని ఈ సెంటెడ్ ఫినాయిల్ని వినియోగించటం వల్ల ఈగల బెడద నుంచి కొంతవరకు మనం మనల్ని మనం కాపాడుకోవచ్చు. ఇక ఈ చాందీపూర వైరస్ వచ్చినప్పుడు లక్షణాలు ఎలా ఉంటాయంటే జ్వరము, తలనొప్పి, ఒళ్ళనొప్పులు, వికారము, వాంతులు, విపరీతమైన తలపోటు, వీటితో పాటు కడుపు నొప్పి, విరోచనాలు, కొంతమంది వాళ్ళు అపస్మారక స్థితికి కూడా వెళ్ళే అవకాశం ఉంది. మూర్ఛ, ఫిట్స్ కూడా వస్తాయి. మాటల్లో తేడా రావటం, అసంబద్ధంగా సమాధానాలు చెప్పటం, కోమాలోకి వెళ్ళి ఇది మెదడుకు సోకటం వల్ల మరణించే అవకాశం కూడా ఉంది. అయితే మనము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అదృష్టవంతులు. ఇక్కడ ఇంతవరకు ఈ వైరస్లు, ఈ కోవకు చెందిన వైరస్లు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ లేవు. అయినా ప్రజలు అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉంది. డాక్టర్లు, హాస్పిటళ్ళు, కార్పొరేట్ హాస్పిటళ్ళు, వైద్య కళాశాలకు అనుబంధంగా ఉన్న బోధనా ఆసుపత్రి, మీకు అనుమానం వచ్చినప్పుడు రక్త నమూనాలను ముక్కు నుంచి, నోటి నుంచి, గొంతు నుంచి సేకరించిన నమూనాలను పూనాలో ఉండే జాతీయ వైరాలజీ ల్యాబొరేటరీకి పంపటము ద్వారా ఈ కొత్త కొత్త రూపాంతరము చెందిన వైరస్లు వాటిని కనుగొనటానికి మనకు అంతర్జాతీయ ప్రమాణాలతో నిర్వహిస్తున్న ఆ వైరాలజీ సంస్థ ఉన్నది. కోవిడ్ సందర్భంగా అన్ని రాష్ట్రాలలో కూడా కేంద్ర ప్రభుత్వం వైరాలజీ ల్యాబ్లను ప్రారంభించి అక్కడ వీలైనన్ని వైరాలజీ పరీక్షలు కూడా జరుగుతున్నాయి. ఏదేమైనా మనం వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రతకి ప్రాధాన్యత ఇస్తూ ఆరుబయలు ప్రదేశాల్లో మలమూత్ర విసర్జన చేయకుండా పొడి చెత్తను, తడి చెత్తను వేరు చేసి మున్సిపల్ అధికారులకు, పంచాయతీ అధికారులతో సహకరించి చెత్తను ఎక్కడ పడితే అక్కడ వేయకుండా, ముఖ్యంగా ప్లాస్టిక్ బ్యాగులు లాంటి వాటిని, చెత్తను రోడ్డు పక్కన ఉండే డ్రైన్లలో ఎవరు వేయద్దు. డ్రైన్లో వేస్తే తీసే అవకాశం ఉండదు. మీ చెత్త బ్యాగులు, ప్లాస్టిక్ బ్యాగులు ఉంటే రోడ్డు మీద పెట్టండి. రోడ్డు మీద పెడితే గ్రామ పంచాయతీ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళ బండిలో వేసుకెళ్తారు. దయచేసి ప్రజా ఆరోగ్యము, ప్రజా ప్రయోజనాలు కాపాడటానికి ఏ వస్తువుని కూడా మీరు రోడ్డు పక్కన ఉండే మురుగు కాలువ, డ్రైన్లో వేయటం అనేది చెయ్యొద్దు. పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా ఈ యొక్క చిన్న సూత్రము, చిట్కా పాటించడము ద్వారా భయంకరమైన అంటువ్యాధులు, ఈ వైరస్లను అరికట్టడానికి మన వంతు కృషి మనం చేసిన వాళ్ళం అవుతాం. ఎప్పుడు కూడా వేడి వేడి ఆహార పదార్థాలు తినండి, నిలవ ఉన్న పదార్థాలు తినద్దు. రాత్రి పోయి మీ రాత్రి మిగిలిపోయిందని మరుసటి రోజు ఉదయం తినద్దు. వండిన ఆహార పదార్థం మూత వేసి ఉంచండి. పిల్లలు పెద్దవాళ్ళు కూడా ఈ వర్షాకాలంలో స్వీట్లు బయట కొనుక్కొచ్చుకునే కంటే మనమే ఇంట్లో తయారు చేసుకుంటే బాగుంటుంది. ఈగలను దోమలను తరిమి కొడదాం, దోమలపై దండయాత్ర చేద్దాం, ఈగలపై దండయాత్ర చేద్దాం. ఇక ఇవి కాకుండా నేను చెప్పిన జబ్బులు కాకుండా ఈ దోమల వల్ల వర్షాలు పడ్డాయి, డెంగ్యూ వ్యాధి విజృంభిస్తూ ఉంది, దీంతోపాటు బర్డ్ ఫ్లూ వ్యాధి కూడా, ఇవన్నీ కూడా కంటికి కనపడిని వైరస్ల వల్ల వస్తున్నాయి. కనుక మనం మన జాగ్రత్తలు మనం తీసుకోవడం ద్వారా, వేడి వేడి ఆహార పదార్థం తినటం ద్వారా, నిల్వ ఉంచిన ఆహార పదార్థాన్ని తినకుండా, తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి వారం రోజుల పాటు ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచిన కూరలు తినటం మంచిది కాదు. ఏ పూటకా పూట వేడివేడిగా వండుకుని తినటం, వేడన్నం తినటం అనేది ఆరోగ్యాన్ని కాపాడుతుందని గమనించండి. అయినా ఈ చాందీపుర అవగాహన కోసం మాత్రమే, భయపడద్దు, ఆందోళన చెందవద్దు. ఇంతవరకు మన రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో చాందీపూర వైరస్ వచ్చిన దాఖలాలు లేవు కనుక మీరు కేవలం అవగాహన చేసుకోండి. ఈ దీంట్లో ఉండే ఆరోగ్య సూత్రాలను పాటించండి. ఆహార నియమాలు పాటించడం ద్వారా అంటు వ్యాధులను తరిమి కొట్టవచ్చు.